శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః. జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాధిగచ్చతి.
గాఢమైన శ్రద్ధా విశ్వాసాలు కలవారు మరియు తమ మనోయింద్రియములను నియంత్రణ చేసే అభ్యాసం చేసిన వారు దివ్య ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందుతారు. ఇటువంటి శ్రేష్టమైన అలౌకిక జ్ఞానంతో వారు అతి త్వరగా శాశ్వతమైన పరమశాంతిని పొందుతారు. శ్రీకృష్ణుడు ఇప్పుడు జ్ఞాన విషయంలో శ్రద్ధా విశ్వాసాలను పరిచయం చేస్తున్నాడు. అన్ని ఆధ్యాత్మిక సత్యాలు తక్షణమే అర్థం కావు. కొన్నింటిని ఆధ్యాత్మిక పదంలో ఉన్నతమైన స్థాయి చేరుకున్న తరువాతే అనుభవించగలము. మనం ప్రస్తుతం అర్థం చేసుకోగలిగే లేదా పరీక్షించగలిగే విషయాలనే ఒప్పుకుంటే ఉన్నతమైన ఆధ్యాత్మిక రహస్యాలను అందుకోలేము. మనం ప్రస్తుత సమయంలో అర్థం చేసుకోలేని వాటిని ఒప్పుకోవటానికి విశ్వాసము, నమ్మకము అనేవి చాలా సహకరిస్తాయి. జగద్గురు శంకరాచార్యులు శ్రద్ధ అన్న పదాన్ని ఈ క్రింది విధంగా నిర్వచించారు. గురువు మరియు శాస్త్రాల పట్ల దృఢ విశ్వాసమునే శ్రద్ధ అంటారు. ఒకవేళ ఇలాంటి శ్రద్ధ తప్పుడు వ్యక్తి మీద పడితే అది భయానక పరిణామాలను దారితీయవచ్చు. కానీ అదే శ్రద్ధ ఒక నిజమైన గురువు మీద పెడితే అది శాశ్వత సంక్షేమ దిశగా మనల్ని తీసుకెళ్తుంది. అదే సమయంలో గుడ్డి విశ్వాసం మంచిది కాదు. ఏదో ఒక గురువు మీద అటువంటి శ్రద్ధ ఉంచి ముందు మన బుద్ధిని ఉపయోగించి ఆ గురువు పరమసత్యాన్ని ఎరిగిన వాడని మనము మరియు దాన్ని ఆయన వేద ప్రమాణికంగా ఉపదేశిస్తున్నాడని నిర్ధారణ చేసుకోవాలి. దీన్ని నిశ్చయించుకున్న తరువాత ఇటువంటి గురువు మీద మన నమ్మకాన్ని పెంచుకోవటానికి కృషి చేయాలి మరియు వారి మార్గదర్శకత్వంలో భగవంతుని శరణాగతి చేయాలి. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. గురువు మరియు భగవంతుని పట్ల భక్తిపై నిస్సంకోచమైన దృఢమైన విశ్వాసం కలవారికి వేదముల జ్ఞానసారం వారి హృదయంలో తెలియజేయబడుతుంది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.